Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
మొత్తం అన్నీ two metres bits. Kothapeta Ambica sarees అండి. సో చాలా చాలా వీడియోస్ అయితే పెట్టాము వీళ్ళ దగ్గర నుంచి, ఇంకా పెడతానే ఉంటున్నాము, పెడతాము.
త్రీ తీసుకోవాలి మేడం, పక్కా త్రీ.
త్రీ తీసుకోవాలి. ఓకే, వంద రూపాయలండి, మూడు ఇచ్చేస్తారు హ్యాపీగా. చున్నీలకైనా, చిన్నపిల్లల గౌన్లకైనా, స్ట్రైట్ కట్ టాప్స్కైనా.
అసలు క్వాలిటీ చూడండి ఎలా ఉందో, క్వాలిటీ చూడండి ఎలా ఉందో.
ఏ భలే ఉందిగా, బాగుంది డోలా.
ప్యూర్ డోలా,
ఓకే,
ప్యూర్ డోలా వస్తాయి, క్రేప్ వస్తాయి. దాంట్లో ఇవ్వండి కలర్స్
ఆహా, ఏవైనా మూడు ముక్కలు వంద. ఇంకా బాగున్నాయి చూసుకోండి. క్రేప్ ఉంది, డోలా ఉన్నాయి, ప్యూర్ డోలా వస్తున్నాయి. ఇదిగో. ఓకే, సో మీ ఓపిక అన్నమాట. ఇంకా ఎన్ని కావాలంటే అన్ని, కానీ పక్కాగా మూడు అయితే తీసుకోవాలండి.
పక్కా మూడు తీసుకోవాలి. బండిల్ టు బండిల్ కావాలని ఇస్తా, అంటే బండిల్ అయితే అలా వస్తాయి డిజైన్స్ మిక్స్ డిజైన్.
మిక్స్డ్ వస్తాయి. బండిల్ అంటే అరవై ముక్కలు కదా మనకి, అరవై వస్తాయి.
అరవై ముక్కలు వస్తాయి.
ఓకే, ఇగో. సో బండిల్ అంటే ఇలా ఉంటుంది. సో మీరు ఇలా కావాలన్నా తీసుకోండి, లేదు మాకు ఏవైనా మూడు ముక్కలు చాలండి అన్నా మీ ఇష్టం, ఎలా అయినా ప్రాబ్లం లేదు. కానీ సింగిల్స్ అయితే లేదు ఈ వీడియోలోని, ఎందుకంటే మీరు సింగిల్ కొనుక్కునే రేటుకే మూడు ఇస్తున్నప్పుడు ఇంకేముంది, హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇగో కలర్స్ చూడండి, ఒకే కలర్స్లో మీరు half and half style design చేయించుకుంటానన్నా, లేదా టాప్స్కి ఫ్రంట్స్కి స్ట్రైట్ కట్ టాప్స్ వచ్చేస్తాయి టూ మీటర్స్ అంటే చక్కగా ప్యూర్ డోలా, మీరు అలా అయినా వాడుకోవచ్చు.
Two to two and half వస్తుంది మేడం. టూ అనే చెప్తున్నాం మనం, రెండున్నర దాకా వస్తుంది, no problem.
ఓకే,
రెండే అనుకోండి, టూ అండ్ హాఫ్ అనుకోవద్దు, ఇదిగో టూ అండ్ హాఫ్ అనుకోవద్దు, రెండే.
so two to two ఓకే, కానీ చెప్పేదైతే టూవే. ఓకే, రెండు మీటర్లని తీసుకోండి, మూడు ముక్కలు వంద రూపాయలు.
ఇదిగోండి ఫుల్ ఆల్ ఓవర్స్ ఇది కూడా వస్తుంది.
ఓకే,
సరే ఒకసారి ఫ్యాబ్రిక్ పట్టుకోండి ఎలా ఉంది,
చున్నీస్కి దానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. బాగుంది అదే ఫ్యాబ్రిక్ ఫీల్. ఇదిగో ప్యూర్ మంచిగా మనకి భలే ఉన్నాయి డిజైన్స్ అయితే, ఇంకా ముద్దగా చక్కగా డిజిటల్స్ వచ్చినట్టుగా చాలా బాగా వచ్చింది. ఇది
ఎంత సాఫ్ట్గా ఉందండి
బాగుందండి.
ఇది. సిల్క్ మిక్సింగ్ కాటన్ బిట్.
సో ఇవి మంచి ప్యూర్ సాఫ్ట్గా మనకి, ఇదేం ఫ్యాబ్రిక్ వస్తుంది మనకి, సాఫ్ట్గానే ఉంది, క్రేప్, సాఫ్ట్ క్రేప్ అండి.
ఇది క్రేపే, సాఫ్ట్ క్రేప్.
అసలు భలే ఉంది తెలుసా ఫ్యాబ్రిక్ అయితే నిజంగా. వావ్, ఈ షైనింగ్ చూడండి, అసలు ఈ షైనింగ్ అనేది పోదండి. మనకు విసుగొచ్చి ఇలా ఇలా సిజర్స్తో కట్ చేయాలి కానీ బండకేసి బాధనే దీని షైనింగ్ పోదు, చిదగదు కూడా ఫస్ట్ అయితే. ఇదిగో మనం ఇందాక ఓపెన్ చేసాం కదా, అంటే లిటిల్ బిట్ కలర్ వేరియేషన్ ఆ డిజైన్లో వస్తుంది.
సేమ్ ఉన్నాయా అని అయితే అడగద్దు. అయినా ఇవి రెండు నుంచి రెండున్నర మీటర్ల ముక్కలు కాబట్టి సేమ్ ఉన్నా అవ్వదు, సారీ అవ్వదు.
మీకు శారీ అవ్వదు. శారీకి మాత్రం కాన్సెప్ట్ చేయకండి దయచేసి.
ఓన్లీ గౌన్లకి, టాపులకి, చున్నీలకి ఇలా వాడుకునే వాళ్ళకి మాత్రమే ఈ కలెక్షన్. టైలర్లకి వందకి మూడు డిఫరెంట్ పీసెస్. ఇది ఎంత బాగుంది చూడండి.
American crepe, sorry American crepe
American crepe, అదే ఏదో బిట్ నాకు గుర్తు రాలేదు, అందుకే నేను మీకు అడిగాను.
పేరు నాకు గుర్తు రావట్లేదు.
ఓకే, అమెరికన్ క్రేప్ అండి, బాగుంది.
అమెరికన్
చూడొచ్చు, అసలు డిజైన్స్ కూడా భలే ఉన్నాయి
చాలా ఉన్నాయి.
మొత్తం ఆల్ ఓవర్. ఇంకా మీకు ఒకటి ఇది డిజిటల్ స్టైల్ వచ్చింది డిజైన్ అయితే బాగుంది. ఇది మీకు కలర్ మారుతుంది వీడియోలోని, బ్యాక్ బ్యాక్గ్రౌండ్ కలర్ ఇది బ్లూ షేడ్ వస్తుంది.
ఇందాక వస్తుంది, బ్లూ వస్తుందా? ఇంకా వస్తుంది.
మిగతా అన్నీ సేమ్ అలా యాజ్ టీజ్ వచ్చాయండి. సో ఎక్కడైనా కలర్ చేంజ్ అయినప్పుడు చెప్తా. కొంతమంది వీడియో వినరండి, వింటే ప్రాబ్లం ఉండదు. కొన్ని కలర్ చేంజ్ వస్తాయి.
కొంచెం వినమనండి వీడియో వినరు,
వీడియో వినట్లేదు, మ్యూట్లో పెట్టేస్తారు, అక్కడ కాస్ట్ వింటారు, ఇంకా దబదబా పెడతారు ఇంకా అంతే.
చూస్తూ ఉంటారు ఫోటోలు.
సో ఫొటోస్ క్యాప్చర్ చేసేస్తారు. అదే టైంలో కొంచెం లెస్ వాల్యూమ్తో అయినా వినండి, వింటే అప్పుడు మీకు ఇంకా డౌట్స్ రాదు, హ్యాపీగా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అనమాట వితౌట్ డౌట్తో. ఇంకా ఇది చూడండి అసలు ఎంత బాగుంది, బాటిల్ గ్రీన్ మీద డిజిటల్ స్టైల్లో డిజైన్, ఫ్లోరల్ డిజైన్ మొత్తము. అదైతే మనకి స్నఫ్ మెరూన్ కలర్ మీద లీవ్ డిజైన్, ఇది కూడా ట్రెండీగా ఉంది, భలే ఉంది. పీచ్ ఆరెంజ్ షేడ్కి వైట్, డిఫరెంట్గా ఉన్నదండి. ఫ్యాబ్రిక్ కూడా మంచి అమెరికన్ క్రేప్ కాబట్టి సాఫ్ట్గా చిన్నపిల్లలు కూడా ఫ్రాక్స్ కుట్టడానికి దానికి కూడా కావాలి అంటే హ్యాపీగా తీసుకోవచ్చు, బాగున్నాయి. లేదా ఓనీల్కా కానీ, సో ఏదైనా దుపటాస్కి కావాలన్నా స్ట్రైట్ కట్ చున్నీస్కి బాగుంటాయి ఇవి, భలే ఉన్నాయి.
చున్నీస్ చున్నీస్ చున్నీస్కి చాలు.
చక్కగా ఒక త్రీ ఫోర్ టాప్స్ మీదకి సెట్ అయినట్టుగా కూడా మీరు పేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు అసలు మ్యాచింగే లేదండి, అన్నీ కూడా కాంట్రాస్ట్లే. సో అలాంటప్పుడు ఇలాంటివి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇదిగో ఇది వైట్, ఇది కలర్ మారింది, లిటిల్ బిట్ మారుతుంది కలర్ షేడ్ బ్లూ. ఓకే, ఇది యాపిల్ గ్రీన్ బాగుంది, మంచి పిస్తా యాపిల్ గ్రీన్ షేడ్. అండ్ దీని మీద ఫ్లోరల్స్ కూడా భలే ఉందండి.
పిస్తా గ్రీన్
ఫ్యాబ్రిక్ ఏమో మెత్త మెత్తగా ఉంది. సో నేను అలా చూపిస్తే మేడం స్క్రీన్ షాట్ ఎలా తీయమంటారు, మీ చెయ్యే పడుతుంది అంటున్నారు. సో అందుకే నేను ఆల్మోస్ట్ అయితే ఫ్యాబ్రిక్ టచ్ చేయట్లేదు. బట్ నిజంగా చాలా బాగుందండి కలెక్షన్ అయితే. సో ఇంకా ఉన్నాయి బండిల్స్ బండిల్స్ చూద్దాం చూద్దాం కష్టం అదే.
అన్ని తీయాలంటే కష్టం,
ఒక టెన్ మినిట్స్ వరకు అయితే షేర్ చేస్తా. సో బల్క్లో కావాలనుకునే వాళ్ళు అయితే మటుకు తప్పకుండా మీరైతే స్క్రీన్ షాట్ అనేది అయితే క్యాప్చర్ చేసేసేయండి.
చాలు.
ఎక్కువ బల్క్లో తీసుకుంటారంటే వీడియో కాల్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు.
అమ్మో రెండు మీటర్ల వీడియో కాల్ అంటే అల్లాడిపోతాను మేడం.
ఆ, అదిగో చూసుకోండి, two metres collection.
Bundle to bundle చూపించమంటే చూపిస్తా అంతే.
ఓకే, ఎందుకంటే కష్టం, సింగిల్స్ కంటే చాలా కష్టం అండి.
ఓ వీడియో కాల్ చేసి సింగిల్ సింగ్ చాలా ఉంటాయి.
ఎందుకంటే ఇట్లా బండిల్స్ బండిల్స్ ఓపెన్ చేసి చూపించండి, మొత్తం మళ్ళీ లూజ్ అయిపోతాయండి. ఇంత కలెక్షన్స్లోని ఇవి మిస్ అయిపోతాయి. అట్లాగా పార్సల్స్ చేసేస్తారనమాట. అయిపోయినవి కొరియర్ చేసేసి మనకి డిస్పాచ్ అయితే ఇచ్చేస్తారు. అదే ఎక్కువ బండిల్ తీసుకున్నారనుకో, ఇలా ఫుల్ ఫుల్గా తీసుకునే వాళ్ళకి ఏంటంటే ఆర్టీసీకి వేస్తారు. ఒక ఫైవ్ టెన్ బిట్స్ తీసుకునే వాళ్ళకి ఏంటంటే అట్లా కొరియర్ అనమాట. సో మీ కస్టమర్ ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళు పంపిస్తూ ఉంటారు, డిస్పాచ్ చేస్తారనమాట. చూడండి డబల్ షేడ్లో అదే భలే ఉందండి.
అన్నీ చేయాలంటే కష్టం అయిపోయింది.
ఇది త్రీ షేడ్ అనుకుంటా.
Three shade
three షేడ్లో వచ్చిందండి ఇది మనకి, బాగుంది. మంచి పికాక్ బ్లూ, గ్రీన్ కలర్, మళ్ళీ క్రీమ్ కలర్. ఇగో ఇది కూడా అలానే వచ్చింది త్రీ షేడ్లోని. ఇంకా కానీ రేటే మార్చట్లేదు ఏమైనా అంతే. ఇది మంచి బ్రాసో వస్తుంది, షైనింగ్ క్రేప్ బ్రాసోనా ఏదో బాగుంది.
ఖుషి బ్రాసు, ఖుషి బ్రాసు
ఖుషీ బ్రాసో, ఖుషీ బ్రాసో. ఇదిగో ఇది చూడండి త్రీ షేడ్. ముచ్చటగా మూడు ముక్కలు వంద రూపాయలండి. షిప్పింగ్ అయితే అదనం, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. డైరెక్ట్గా వచ్చే వాళ్ళైతే హ్యాపీగా వచ్చేసేయండి, ప్రాబ్లం కూడా లేదు. అండ్ ఎక్కువ బల్క్లో తీసుకుంటాము అనుకునే వాళ్ళకి వీడియో కాల్ కూడా చేసుకోండి. అది బల్క్ మాత్రమే, ఒకటి రెండు ముక్కలకైతే దయచేసి చెయ్యకండి, కష్టము. వాళ్ళు మళ్ళీ వీడియో కాల్ చేసి పింగ్ చేసి కట్టలు అవి ఇప్పి చూపించడం అంటే. లేదు బండిల్ టు బండిల్ కావాలి తీసుకుంటాం అనుకునే వాళ్ళైతే తప్పకుండా మీరు వీడియో కాల్ చేసి అయితే పింగ్ చేసేసుకోవచ్చు కలెక్షన్ అనేది. అండ్ కలర్ చార్ట్ కూడా ఇచ్చి ఉండి అసలు ఎంత డిఫరెంట్ అండ్ ట్రెండీగా అయితే ఉందో వైట్ బేస్ మీద. అసలు నాకు తెలిసి అందరు ఇదే బిట్ అడుగుతారేమో అండి. ఇంకా ఎంత ట్రెండీగా వచ్చి ఈ డిజైన్ కూడా మళ్ళీ హాఫ్ అండ్ హాఫ్లో వచ్చింది ఇది.
నెంబర్లు వచ్చినాయి చూడండి.
అదే అంటున్నా, చక్క మెజర్మెంట్ స్కేల్ నెంబరింగ్ వచ్చింది మొత్తం. ఇదిగో డిఫరెంట్ ఉందండి. ఇచ్చి టూ మీటర్స్లోని మళ్ళీ ఇదొక హాఫ్ డిజైన్ వచ్చింది. అండ్ ఇట్లా స్కేల్స్, ఆహా ఇంకొకటి కూడా ఉందండి. Okay, light and dark shade వచ్చింది ఇది హాఫ్ అండ్ హాఫ్లో.
డిఫరెంట్ డిఫరెంట్
సో పిల్లలు ఉండే వాళ్ళకి భలే ఉంది, మ్యాథమెటిక్స్ టీమ్ లాగా బాగుంది స్కేల్.
బాగుంటుందండి. చిన్న గౌన్ లా గౌన్కి వేస్తే సూపర్ ఉంది డిజైన్, డిఫరెంట్గా ఉంది.
పిల్లలకి ఫ్రాక్ బాగుంటుంది, డిజైన్స్ చాలా బాగుంది.
దాంట్లో
ఇదేమో లైట్ అండ్ డార్క్ షేడ్లో ఇచ్చారు. ఈ మొత్తం బాక్సెస్ లైట్ అండ్ డార్క్ షేడ్లో. సో అట్లా బండిల్స్ తీస్తూ ఉంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అందుకనే బండిల్స్ తీసేసుకున్నారనుకో మీకు మొత్తం డిజైన్స్ కలిసి వస్తాయి అన్నమాట. ఎందుకో డిజిటల్ ఎంత బాగుందో. కలర్స్ కూడా ఆల్మోస్ట్ అన్ని కలర్స్ మిక్స్ అయ్యాయి మనకి.
సూపర్ ఉంది చాలా.
లైట్ డార్క్ అన్ని షేడ్స్ వచ్చాయి చాలా డిఫరెంట్గా. ఫ్లోరల్స్ ఇక మ్యాథమెటికల్లోని ఫస్ట్ టైం ఇట్లా రావడం డిజైన్ ఇంతవరకు. ఇదిగో బాగుంది డిఫరెంట్గా.
గౌను బాగుంటుందండి చిన్నపిల్లలకి, డిఫరెంట్గా ఉంటుంది గౌన్స్.
ఇది చూడండి ఎంత బాగుందో. ఇది కూడా మనకి సాటిన్
నియర్ బేబీకి అలా అయితే చాలా బాగుంటుంది.
నెంబరింగ్ స్కేల్ మెజర్మెంట్ బాగుంది వెరైటీగా, అలా అయినా చేయొచ్చు. ఇది కూడా చూడండి మళ్ళీ డిఫరెంట్ స్టైల్ వచ్చింది.
బ్లాక్
ఇలా ఇన్ని ఉన్నాయి కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్గా తీసేసుకోండి చక్కగా. మూడే మూడు ముక్కలు వంద రూపాయలు. మీరు ఏ డిజైన్లో అయినా పింగ్ చేసుకోవచ్చు. మీరు ఒక టిక్ మార్క్ చేసేసి ఆన్ స్క్రీన్ నెంబర్కి పెట్టేస్తే సో వాళ్ళు అది చెక్అవుట్ చేసి మీకు ఉంటే వెంటనే రిప్లై ఇస్తారు, మీరు మనీ వేసేసండి. ఇది కూడా చూడండి డిఫరెంట్గా వచ్చింది అసలు. అదేమో flowers, geometrical shapes, circles and squares బాగుంది. సో ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఈవెన్ మనం ఇంకా కెమిస్ట్రీ బయాలజీ సబ్జెక్ట్స్లో కూడా వెళ్ళిపోవాలి డిజైన్ వైజ్. ఇంకా ఫ్లోరల్ థీమ్ అది ఇదిగో ఇది కూడా చూసుకోండి.
హాట్ లిస్ట్ లాగా నారాయణ వాళ్ళది
సెల్ఫ్ మళ్ళీ చిన్న కాంట్రాస్ట్తో ఇలా బుటీస్ డిజైన్ డిఫరెంట్గా. నెక్స్ట్ ఇగో ఎల్లో, ఇది గ్లాస్ బ్రాసో వచ్చింది.
గ్లాస్ క్లాస్ మేడం.
ఓకే, సో గ్లాస్ బ్రాసో కానీ కాస్ట్ అయితే మీకు అదే కాస్ట్ అండి, మళ్ళీ ప్రైస్ ఏం మారేది లేదు, ఏవైనా త్రీ అంతే.
రేటు ఎక్కువ, అదే ఇలా వచ్చింది ఇది ఇలా వచ్చింది ఏముండదు, ఒకటే రేట్, ఒకటే రేట్.
వెయిటింగ్ అసలు గ్లాస్ బ్రాసో కోసం. కానీ ఇందులో మిక్స్డ్ ఏవో వచ్చాయి కొన్ని, అన్నీ కాదు చెప్పేస్తున్నా అది కూడా క్లియర్గానే. డోలా ఉన్నాయి, క్రేప్ ఉంది, అమెరికన్ క్రేప్ వచ్చింది. సో ఇట్లా ఫ్యాన్సీ మనకి మంచిగా ఫ్యాన్సీ బిట్స్ కొన్ని కూడా అవుతున్నాయి. అంటే కాటన్ డ్రెస్సెస్ మీదకి దాని మీదకి కావాలన్నా కూడా హ్యాపీగా మీరు పేర్ చేసుకోవచ్చు. సో పిల్లల ఫ్రాక్స్కి దానికి కూడా చాలా బాగుంటాయండి కలెక్షన్ అయితే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే తీసేసుకోండి, ఎందుకంటే తక్కువ బడ్జెట్ కదా. వందకి మూడు ముక్కలు అయితే ఇస్తున్నారు. మనకి మీటర్ బ్లౌజ్ ముక్క కావాలని ఎనభై రూపాయలు పడుతుంది. అలాంటిది ఇక్కడ ఓవరాల్గా అంటే మ్యాక్స్ రెండు రెండు పావు రెండున్నర కూడా ఉంటున్నాయి, కానీ చెప్పేదైతే రెండు మీటర్లే చెప్తున్నాం వీడియోకి. డిజిటల్ డిజైన్ అనమాట.
వెరైటీ
ఈవెన్ బ్లౌజ్కి కూడా కావాలన్నా తీసేసుకోవచ్చు, బ్లౌజెస్కి తీసుకోవచ్చు.
బ్లౌజులు బాగుంది మేడం,
ఇట్లా ఈ ఫ్యాబ్రిక్ అదే మనకి crush కాదు, కాటన్ కూడా కాదు, ఫ్యాన్సీగా డిజిటల్ డిజైన్ అండి.
సూపర్ ఉంది. Cotton fabric, cotton madam.
మంచిగా డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్కి లేదా స్కార్ఫ్ టైప్ యూజ్ చేసుకుంటా అన్న బాగానే ఉంటుంది.
Top కూడా బాగానే ఉంది.
టాప్స్కి డిజిటల్ నీట్గా ఇట్లా డోలా అన్నీ ఇంకా మిక్స్లో అయితే ఇచ్చేసారు కలెక్షన్. కానీ ఏవైనా ముచ్చటగా మూడు వంద షిప్పింగ్ అయితే అదనం. ఇంకా ఇది కూడా అట్లనే వచ్చింది డిఫరెంట్గా, ఆ మిడిల్ డిజైన్ వచ్చింది, ఇది సర్కిల్స్ అట్లా నెక్ డిజైన్ నెక్ డిజైన్ వచ్చింది.
నెక్ డిజైన్ ఇచ్చాడు,
ఇది టాప్ లా కుట్టు పెట్టుకోవచ్చు.
టాప్ కుట్టుకోవచ్చు. అలా నెక్ అన్నారు అనుకో, అలా ఉంటే చూడండి సార్,
చిన్న చిన్న రోజెస్. అమ్మ మళ్ళీ అడగద్దండి, ఇందులో వచ్చింది ఒకటే అలా పెట్టేశారు అంతే.
అలా ఉంటే చూడండి సార్ మాకు కావాలి స్పెషల్గా అడుగుతారు. అమ్మ నిన్న ఒక బేరం అమ్మాయి గుంతకల్లు సింగిల్ సింగిల్ ఫోటోలు పెడితే
ఇది <laughs>
సాగు కొట్టాడు. లాస్ట్కి మళ్ళీ రేట్ అడుగుతారు.
అమ్మ మళ్ళీ దయచేసి బార్గెన్ చేయొద్దండి, ఇచ్చేది ఇంకొకటే ప్రైస్ ఓవరాల్గా మనం చెప్పేది
అన్నిసార్లు ఒక బేరం చేయాలంటే ఓపిక ఉంటుంది, ఫోటోలు పెట్టి అన్నీ చేయాలి.
కష్టం. అవును, హ్మ్. సో ఫస్ట్ ప్రైస్ కన్ఫర్మ్ అవ్వండి. మేము చెప్పే ప్రైసే ఉంటుంది, మళ్ళీ బార్గెన్ అయితే ఉండదు. అదే ప్రైస్ కన్ఫర్మ్ అనుకునే వాళ్ళు మాత్రమే దయచేసి పింగ్ చేయండి. సేమ్ స్టైల్ డిఫరెంట్ కలర్స్ అన్నమాట. ఇందులో కూడా అదిగో ఇలా డిఫరెంట్ కలర్స్ వచ్చింది. Okay, any three hundred rupees shipping అయితే అదనమండి.
సరిపోద్దా మేడం? చాలండి. బండిల్ టు బండిల్ చూపించారు ఇందాక.
ఇదిగో బండిల్ కూడా ఉందండి. సో బండిల్ కావాల్సిన వాళ్ళు ఇట్లా బండిల్ టు బండిల్స్ అయినా తీసుకోవచ్చు. బండిల్కి మీకు అరవై ముక్కలు అయితే వస్తాయి. డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చేస్తున్నాయి అనమాట. టైలర్స్కి చిన్న ఆడపిల్లలు ఉండే వాళ్ళకి కూడా బాగా అయితే యూజ్ అవుతాయి ఇవి. ఫ్రాక్స్, స్ట్రైట్ కట్ టాప్స్ దాన్ని కూడా అయితే తీసేసుకోవచ్చు. అండ్ ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.